తలాష్ 2025 జాతీయ స్థాయి మేనేజ్మెంట్ ఉత్సవం కామర్స్ మరియు మేనేజ్మెంట్ స్టడీస్ విభాగం, ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం, ఎంఎస్ఎన్ క్యాంపస్, కాకినాడ. ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం ఎంఎస్ఎన్ క్యాంపస్ కామర్స్ మరియు మేనేజ్మెంట్ అధ్యయన విభాగం ఆధ్వర్యంలో తలాష్ 2025 పేరుతో జాతీయ స్థాయి మేనేజ్మెంట్ ఫెస్ట్ ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి విశ్వవిద్యాలయం ప్రిన్సిపల్ ప్రొఫెసర్ ఎస్ ప్రశాంతిశ్రీ అధ్యక్షత వహించగా, కార్యక్రమానికి ఫ్యాకల్టీ కోఆర్డినేటర్గా విభాగాధిపతి డాక్టర్ డి అజయ్ రతన్ నేతృత్వం వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఓఎన్జీసీ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ప్రబాల్ సేన్ గుప్తా మాట్లాడుతూ, విద్యార్థి దశలో తాను ఇలాంటి యువతకు సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొన్నాను. అలాంటి అనుభవాలు ఎప్పుడు విద్యార్థికి తదుపరి ఉద్యోగ అవకాశాల్లో ఎంతగానో ఉపయోగపడుతుందని, అలాగే ఎంతమంది యువత ఇక్కడ ఉండడం ఒక పండుగ వాతావరణాన్ని క్యాంపస్నకు తీసుకువచ్చిందని, ఈ జాతీయ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న Department of Commerce and Management Studies వారికి శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ కార్యక్రమం ముఖ్య పీఠాధిపతిగా విశ్వవిద్యాలయం గౌరవ ఉపకులపతి ప్రొఫెసర్ ఎస్ ప్రసన్నశ్రీ మాట్లాడుతూ, విద్యార్థి దశలో ఈ మేనేజ్మెంట్ ఫెస్ట్ వంటి కార్యక్రమాలు వాళ్ళలోని నైపుణ్యాలను వెలికి తీయడానికి, అలాగే సమాజంలో వాళ్ళు ఎదుర్కోబోయే వివిధ సవాళ్లను విద్యార్థులు నేర్చుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. ముఖ్య అతిథులుగా K Sunil Kumar, general manager HR, doctor B Ajay Ratan పాల్గొన్నారు. ఈ ఫెస్ట్లో ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం ప్రధాన క్యాంపస్, తాడేపల్లిగూడెం క్యాంపస్, ఆదిత్య సంస్థలు, పైజా కాలేజీలు, సంజీవి కాలేజీలు, శ్రీ ప్రకాష్ కాలేజీలు, రాజీవ్ గాంధీ కాలేజీలు, స్పేస్ కాలేజ్, ఏఎస్డి కాలేజ్ నుండి విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డిపార్ట్మెంట్ అధ్యాపకులు డాక్టర్ శ్రీరామరాజు, డాక్టర్ మధుకుమార్, మణికంఠేశ్వర్ రెడ్డి, మనోజ్ దేవా, డాక్టర్ అప్పారావు, డాక్టర్ శ్రీదేవి, డాక్టర్ ఉమారజిత, సిబ్బంది హేమ ప్రసాద్ మరియు వ్యాఖ్యాతలుగా సాయి సుధా, శిరీష పరదేశి, రజిత తదితర విద్యార్థి కోఆర్డినేటర్లు, వివిధ డిపార్ట్మెంట్ విభాగాధిపతులు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఉల్లాసంగా, ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తలాష్ 2025కి నన్ను గెస్ట్గా పిలిచినందుకు, మా క్యాంపస్ ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతున్నందుకు I'm grateful to you, grateful to the organizers as well. Prabal Sen గారు ఓఎన్జీసీ నుంచి మన దగ్గరికి చీఫ్ గెస్ట్ కింద వచ్చారు. I'm grateful to him. ఈ ప్రోగ్రామ్ని ఇంత అద్భుతంగా మలిచినటువంటి ఆర్కిటెక్ట్స్ ప్రిన్సిపల్ ప్రొఫెసర్ ప్రశాంత శ్రీకి, day in and day out కష్టపడినటువంటి మా అజయ్, డాక్టర్ అజయ్ రత్నానికి, అతనితో పాటు చాలా చాలా మంది పిల్లలు హెల్ప్ చేశారు, స్టూడెంట్స్ హెల్ప్ చేశారు. చాలా అఫిలియేటెడ్ కాలేజెస్ స్టూడెంట్స్ దగ్గర దగ్గర 345, 380+ participants వచ్చారు. ఇదంతా ఒక పండగ వాతావరణం, అకాడమిక్ పండగ వాతావరణం జరుగుతుంది. మీరు కూడా విట్నెస్ చేశారు. చాలా అద్భుతంగా ఉంది. పేరు నాకు బేసిక్గా చాలా నచ్చింది. తలాష్ అంటే ఇంగ్లీష్లో తలాష్ అన్నది హిందీ వర్డ్. హిందీ వర్డ్ అంటే ఈ తలాష్ అంటే తెలుగులో వెతకడం అనమాట. వెతకడం అంటే ఏమిటి అని అంటే, మనలో అకాడమిక్ అభిలాషని వెతుకుతున్నామా, ఫిజికల్ రీజన్స్ని వెతుకుతున్నామా, ఆధ్యాత్మికతను వెతుకుతున్నామా, సోషల్ పరంగా, సైకలాజికల్ పరంగా, ఏ పరంగా మనం వెతుకుతూ ఎతుకుతూ వెతుకుతూ ఎదుగుతూ ఉన్నాము అన్నది పిల్లలు అర్థం చేసుకోవాలి. ఏ రోజైతే పిల్లలు వాళ్ళని వాళ్ళు ప్రశ్నించుకోవడం మొదలెట్టి, ఇది నేను చేస్తున్నది కరెక్టా కాదా అని ఆలోచన కనుక పిల్లల్లో స్టార్ట్ అయితే, క్లాస్ రూమ్లో చెప్పే టీచింగ్ కంటే బయట ప్రపంచంలో వాళ్ళు డెసిషన్ ఆఫ్ సర్వైవల్ నేర్చుకుంటారు. ఇలాంటి ఫెస్ట్లు మనకి చాలా చాలా అవసరం. ఇలాంటి ఫెస్ట్ని ఆర్గనైజ్ చేసినందుకు appreciate the effort of Professor Prashanti and Professor Ajay. ఇంత
I'm very happy to be a part of this Talash 2K25. Actually, Talash is the most apt word they have chosen. It not only gives an opportunity to deep dive among one's inner self and find out what one he or she is capable of. And at many a times, we find in the industry that the academic knowledge which we have gained does not come to our rescue or does not come to our help. And this sort of innovative ideas and the experience the students gain during these sorts of fests give them the confidence to face any challenge they come up in the future while they are in the professional industry. I congratulate all the organizers for organizing such a wonderful fest, and I enjoin upon all the students to make full use of it, because this is the opportunity that will help them grow in the future positions where they come up. Thank you. Thank you so much.
University MSN క్యాంపస్లో ఈరోజు తలాష్ 2025 జరగడం అనేది చాలా అద్భుతమైన ఫెస్ట్ ఇది. దీనికి, ఈ ప్రోగ్రామ్కి ఓఎన్జీసీ వాళ్ళు, నన్నయ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ రావడం అనేది చాలా సంతోషకరమైన విషయము. జస్ట్ now నేను ఓఎన్జీసీ వాళ్ళని కూడా ఒక మాట అడిగాను. పిల్లలకి చదువుకుంటున్నారు కానీ దారి అనేది కనపడట్లేదు. ఓఎన్జీసీ ముందలకు వచ్చి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇచ్చి వాళ్ళకి ఏ రకంగా మొబిలైజేషన్ ఇస్తే వాళ్ళ లైఫ్ సెటిల్మెంట్ అనేది ఈ రోజుల్లో చాలా కష్టకాలంగా ఉంది. ఈ అన్నిటికీ కూడా ఆ విద్యార్థులకి భవిష్యత్తుకి ఇలాంటి ఇండస్ట్రీస్ ముందలు వచ్చి వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ ఇస్తారని మేము ఆశిస్తున్నాం. Thank you.